Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం శ్రీ పద్మావతి ఆడిటోరియంలో గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి R V Kumar, dean doctor Alladi Mohan, medical superintendent doctor Ram, Shri Padmavathi మహిళా వైద్య కళాశాల incharge principal doctor Nagaraju, physiotherapy college principal doctor Madhavi, nursing college principal doctor Sudharani మరియు స్విమ్స్ మాజీ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం, స్విమ్స్ మాజీ బయోకెమిస్ట్రీ విభాగాధిపతి డాక్టర్ పివిఎల్ఎన్ శ్రీనివాసరావు సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి జీవితంలో ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత గురువులే ప్రముఖ పాత్ర పోషిస్తారని, గురువులు కొన్నిసార్లు తిట్టి పాఠాలు నేర్పింది ఈ సమాజంలో మన పాత్ర ఏమిటని తెలియజేసి ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దుతారని, అదేవిధంగా సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యతను ఉపాధ్యాయులు నిర్వహిస్తారని, అందుకే సమాజంలో గురువులకు ప్రత్యేకమైన స్థానం ఉంటుందని పేర్కొన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవాన్ని సెప్టెంబర్ ఐదవ తేదీన జరుపుకుంటారని తెలిపారు. ఎప్పుడూ మనకు చదువు చెప్పిన గురువులను స్మరించుకుంటూ ఉండాలని తెలిపారు. స్విమ్స్ మాజీ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవం అనగానే విద్యార్థులకు మొదట గుర్తుకు రావాల్సిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అని, ఆయన అధ్యాపకుడు, దౌత్యవేత్త, మేధావి, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా కూడా దేశానికి ఎనలేని సేవలు అందించారని, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ రాసిన కొన్ని పుస్తకాల్లోని వివిధ అంశాలను విద్యార్థులకు తెలియజేసి వాటిని తప్పకుండా అనుసరించి క్రమశిక్షణతో మెలగాలని తెలియజేశారు.
వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర వైద్య విద్యాలయంలో ఈరోజు గొప్ప పండుగ వాతావరణంలో మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మన Tirupati వాస్తవ్యులమైన మనకి రాధాకృష్ణన్ గారు ఇక్కడ చదువుకోవటం వలన ఈ పండగ మరింత ప్రత్యేకమైనటువంటిది. ఈ సందర్భంగా మనము మన వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థలో అత్యుత్తమమైనటువంటి సేవలు అందించినటువంటి గొప్ప ఉపాధ్యాయులుగా కార్డియాలజీ ప్రొఫెసర్ మాజీ డైరెక్టర్ శ్రీ సుబ్రహ్మణ్యం గారిని, డీన్ గా సేవలు అందించినటువంటి శ్రీ శ్రీనివాసరావు గారిని, ఇప్పుడు జనరల్ సర్జరీ ప్రొఫెసర్ గా సేవలు అందిస్తున్నటువంటి శ్రీహరిరావు గారిని సన్మానించుకుంటూ మనము ఈ సమాజంలో ఉపాధ్యాయులకి విద్యార్థులకి ఉండేటువంటి ఒక అవినాభావ సంబంధాన్ని స్మరించుకుంటూ మరి మరింత ముందుకు పోవడానికి ఈ పండుగను ఏర్పాటు చేసుకున్నాం.
అలాగే స్విమ్స్ మాజీ బయోకెమిస్ట్రీ విభాగాధిపతి డాక్టర్ పివిఎల్ఎన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి మనిషికి చదువు చాలా ముఖ్యమైనదని, వాటిని బోధించే ఉపాధ్యాయులు విద్యార్థులు చేసే తప్పులను సరిచేసి సన్మార్గంలో నడిపిస్తారని, అందువల్ల ప్రతి ఒక్కరి జీవితంలో గురువుకు ప్రత్యేకమైన స్థానం ఉంటుందని తెలిపారు. Nephrology senior professor doctor Sivakumar మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ రాసిన కొన్ని పుస్తకాల్లో వివిధ అంశాలను విద్యార్థులకు తెలియజేసి వాటిని తప్పకుండా అనుసరించి మంచి క్రమశిక్షణతో మెలగాలని తెలిపారు. ఈ సందర్భంగా స్విమ్స్ డైరెక్టర్ అద్భుతమైన వైద్య విద్యా బోధనలను, సేవలను అందించిన స్విమ్స్ మాజీ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం, మాజీ స్విమ్స్ బయోకెమిస్ట్రీ విభాగాధిపతి doctor P V L N Srinivasarao, general surgery senior professor doctor శ్రీహరిలను ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందించారు. ఈ కార్యక్రమంలో ఫార్మకాలజీ విభాగాధిపతి doctor Umamaheswararao, deputy registrar Erramareddy, వివిధ విభాగాలకు చెందిన వైద్యులు, ఫ్యాకల్టీ, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని ఈరోజు డైరెక్టర్ గారు, స్విమ్స్ డీను, స్టాఫ్ మమ్మల్ని ఇన్వైట్ చేసి ఫెలిసిటేట్ చేసి మమ్మల్ని గుర్తుపెట్టుకున్న దానికి మేము ధన్యవాదాలు ఇస్తున్నాం.